హాయ్, హలో. మనం ఈరోజు దొండకాయ సిక్స్టీ ఫైవ్ చేస్తున్నాం. దీనికి కావాల్సింది దొండకాయ ముక్కలు ఇలా పొడవుగా తరిగేసుకోవాలి. ఈ ఫంక్షన్లో వాటిలో వీటిని వేసుకుంటారు. ఫంక్షన్లో వాటిలో వీటిని ఇలా పొడవుగా తయారు చేయాలి, తరుక్కుంటారు. తరుక్కుని దీంట్లో ఫస్ట్ సాల్ట్ వేసుకోవాలి. ఇలాగా సాల్ట్ వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకోవాలి. దీంట్లో దీంట్లో సాల్ట్ వేసాం. తర్వాత కార్న్ ఫ్లోర్, ఈ పిండి కలుపుకోవాలి. కొంచెం శనగపిండి కూడా వాడుతున్నాము దీంట్లో. శనగపిండి కూడా వేసుకుంటాం మనం. ఇందులో మన రుచికి తగ్గట్టుగా ఇంకా లాంగ్ పోస్ట్ పిండి అనేది వేసుకోవాలి. దీన్ని నేనైతే టమాటా పిండి అని అంటాను. ఈ పిండి, శనగపిండి, ఉప్పు, ఈ అల్లం పేస్ట్ ఇవన్నీ వేసుకుని ఒక పది నిమిషాలు ఇలా ఉంచితే కారం కూడా వేసుకుంటాము. ఇందులో మేము ఇది మనకు సరిపడా కారం కూడా వేసి కలుపుతున్నాను. ఈ కలిపి ఒక పది నిమిషాలు ఇలా ఉంచుకోవాలి మనం. ఉంచుకుని తర్వాత ఇప్పుడు మనం ఎంత ముక్కలు పట్టనివ్వాలి. పట్టనిచ్చాక అప్పుడు పది నిమిషాలు అలా ఉంచి నూనె వేసుకోండి. వేసుకున్న తర్వాత పోపు, మిరపకాయలు మిరపకాయలు వేరుశనగ గుళ్ళు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేయించి ఇందులో కలుపుకోవాలి. వేగించిన దాంట్లో మూకుడు పెట్టాను. మనం స్టవ్ వెలిగించుకుందాం. చూపించేస్తున్నాం. సరే, స్టవ్ వెలిగించాను. నూనె వేసాను. నూనె వేడెక్కాక అప్పుడు మనం ఈ ముక్కల్ని వేయించుకోవాలి. దాంట్లో ముక్కల్ని వేగించుకోవాలి. పది నిమిషాలు నానబెట్టాం కదా మనం. ఇప్పుడు నానింది అన్నమాట. నానాక ఈ ముక్కలు ఒక ముక్క వేసి చూద్దాం. ఇప్పుడు నూనె కాగింది. కాగింది అనగా మనకు నూనె కాగింది. ఇప్పుడు మనం ఈ ముక్కలన్నీ మెల్లమెల్లగా ఇందులో వేసుకోవాలి. మెల్లిగా వేగుతాయి. ఇవి వేగితే కనుక కరకరలాడే దొండకాయ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోతుంది. ఫంక్షన్లో ఇప్పుడు పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో తయారు చేసే దొండకాయ సిక్స్టీ ఫైవ్ ఇదే. నిదానంగా దొండకాయ కదా, నిదానంగా వేగుతుంది. ఇలా వేగుతుంటే మెల్లిగా ఇలా కలుపుతూ ఉండాలి. ఒకసారి మధ్యలో ఇలా కలుపుతుంటే వేగుతాయి. దొండకాయ కదా కొంచెం లేట్ అవుతుంది, మెల్లిగా వేగుతుంది.
మెల్లిగా నిదానంగా వేగనివ్వాలి. దొండకాయ కూడా మెల్లిగా వేగుతుంది. పది నిమిషాలు పావుగంట వేగుతుంది. ఇందులో ఫుడ్ వేయకూడదు. వేసుకుని పసుపు వేసుకుని అదే గోల్డ్ కలర్లో వస్తుంది వేగేటప్పటికి ఫ్రై చాలా బాగుంటుంది. ఫంక్షన్లో మన పప్పుల్లో వాటిలో కూడా నలుచుకోవచ్చు. పెళ్ళిళ్ళో వాటిలో కూడా మనకు ఇది నలుచుకుంటారు అనమాట. మనైతే ఫంక్షన్లో వంట వాళ్ళు హ్యాండ్ ఇచ్చారు. హ్యాండ్ ఇస్తే ఐదు కేజీలు తరిగేద్దాం దొండకాయ. అప్పుడు ఇలా చేద్దామని చెప్పి శనగపిండి ఎర్రగడ్డ పిండి కలిపి మొత్తానికి ఇలా ఫైవ్ సిక్స్టీ ఫైవ్ చేయడం జరిగింది. అప్పుడు చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది అన్నారు. సరే నేను కూడా ఇద్దరు అడిగారు, ఇది చేయండి ఆంటీ గారు అని. సరే అయితే చేసి పెడదాం అన్నట్టు ఈవేళ ఈరోజు సిక్స్టీ ఫైవ్ దొండకాయ సిక్స్టీ ఫైవ్ అన్నది చేసాం అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ పక్కన చాలా బాగుంటుంది. మా అబ్బాయి మా పిల్లలకి ఏం కూరమ్మా అన్నారు అనుకో, ఏ దొండకాయ బెండకాయ కూర అంటే బాగా ఉంటుంది. అదే సిక్స్టీ ఫైవ్ దొండకాయ సిక్స్టీ ఫైవ్ ఉంది కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. మనం వడియాలు లేకపోయినా సరే సాంబార్లో వాటిల్లో పప్పులో టమాటా పప్పులో కూడా నంచుకోవచ్చు. రెండు నిమిషాలు వేగాక తీసేసుకుని మనం పోపు పెట్టుకోవాలి. చూసారు కదా, ఇగో కలర్ ఇలా వచ్చింది. ఇప్పుడు ఇంతకన్నా ఎక్కువ వేగినా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు మనం తీసేసుకుందాం. మెల్లిగా దీంట్లో తీసేస్తాను. ఇలా ఉంచుకుంటే ఆయిల్ అంతా వస్తుంది. వచ్చాక అప్పుడు మనం ఆయిల్ అంత ఆరోగ్యం మంచిది కాదు కదా, మనం ఇలా తీసుకుని అప్పుడు చేసుకోవాలి. పోపు వేసి మూకుడు పెట్టాను. పోపు వేసుకుందాం మనం. మూకుడు పెట్టి నూనె పెట్టాను. ముందు ముందుగా వేరుశనగ గుండు వేసుకున్నాను, ఎందుకంటే అవి టైం ఎక్కువ పడుతుంది కాబట్టి వేరుశనగ గుండు ముందు వేసాను. కొంచెం అప్పుడు అవి వేగాక అప్పుడు ఇవి వేగాక అప్పుడు శనగపప్పు, మిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకోవాలి. పోపు అంతా వేగుతుంది.
పోపు అనేది దాంట్లో పూర్వం పోపు వేయలేదు కదా, వేగించుకున్నాం అంతే. అల్లం పేస్ట్ అది వేసి వేగించాం. పాపకారం చికెన్ కాసి దీంట్లో వేసుకోవాలి. అంతే. దొండకాయ సిక్స్టీ ఫైవ్ రెడీ. కరకరలాడే దొండకాయ సిక్స్టీ ఫైవ్ రెడీ. అందరూ కలిసి ఇప్పుడు అవన్నీ వేయించి ఇందులో పెట్టుకున్నాం. కొంచెం పైన కాస్త కారం వేసాం కలర్ కోసం. కొంచెం ఇగో శనగపప్పు, మినపప్పు వేసాం, గుళ్ళు ఇవంతా కూడా వేగించేసి దాంట్లో వేసుకుంటాం. ఎందుకంటే మనం ముందు వచ్చి దొండకాయలు ఒకటే కదా ఫ్రై చేసాం, పోపు కూడా వేసుకుంటే బాగుంటుంది. పోపు వేసుకోకపోయినా బాగానే ఉంటుంది, వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కలర్ఫుల్గా ఉంటుంది. ఆ లైటింగ్లో పెట్టినా ఉంటుంది. గుమగుమలాడే సిక్స్టీ ఫైవ్ దొండకాయ సిక్స్టీ ఫైవ్ రెడీ. పోపు అంతా తెలుసు.